బేతెస్థ స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. పరిశుద్ధ గ్రంథంలో నుండి సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు మనలందరినీ ప్రేమించి ఆయన ఇచ్చినటువంటి ఈ శుభదినాన్ని బట్టి దేవదేవుని స్తుతిస్తున్నాను. మీ అందరికీ యేసుక్రీస్తు నామములు శుభములు వందనములు తెలియజేస్తున్నాను. రాత్రి లేకుండా ఉంటే బాగుండు. ఏం చేయాలని రాత్రులు కూడా రాత్రులు కూడా ఏం చేయాలని వాళ్ళ ఉద్దేశం, రాత్రి కూడా నేను సంపాదించుకోవచ్చు, నిద్ర లేకుండా రాత్రి పగలే అలాగ కష్టపడి పని చేస్తాను, రాత్రులు కూడా నేను బాగా కష్టపడి పని చేసుకుంటే బాగా సంపాదించుకుంటాను అనుకుంటూ ఉంటారంట. దేవుడేమో శ్రద్ధగా చేయండి, మీరు గొప్ప లాభం కలుగుతుంది, నా మాట వినండి, శ్రద్ధగా పని చేయండి. పని చేయకూడదు, ప్రార్థించకూడదు, వాక్యం వినకూడదు, వాక్యం చదవకూడదు, దేవుని సన్నిధికి రాకూడదు, ఏమీ రాకుండానే గొప్ప గొప్ప లాభాలు నేను అనుభవించాలని మనం అనుకుంటూ ఉంటాం. ఇది మనుషుల యొక్క తత్వం, మనుష్యులు మనల్ని మెచ్చుకోవాలనుకునేటువంటి తత్వం. అయితే ఇట్టి వాటిని దేవుడు కంప్లీట్గా త్రోసివేస్తున్నాడు. ఏం చేసినా సరే శ్రద్ధగా చేయాలని దేవుడు కోరుకుంటున్నాడు. దాని వలన శ్రద్ధ గలవారి యోచనలు లాభకరములు. శ్రద్ధగా దేవుని యొక్క మాటలు వింటూ పని చేస్తూ, శ్రద్ధగా చదువుతూ, శ్రద్ధగా దేవుని యొక్క మాటకు తల వంచుతూ దేవుడు కష్టపడే వారిని గొప్పగా దీవించటానికి ఇష్టపడుతూ ఉంటాడు. ఒకానొక సహోదరి దేవుని సన్నిధికి వచ్చి పలుమారులు నా దగ్గర పదే పదే ఆ కుమార్తె ఏడుస్తూ ఉండేది. వచ్చినప్పుడంతా ఏంటమ్మా ఏంటి ప్రాబ్లం ఏంటి అంటే, ఆ కుమార్తె, మా నాకు బిడ్డలు ఎక్కువ ఉన్నందువలన భర్తింటి వాళ్ళు నన్ను గౌరవించట్లేదు, తల్లిదండ్రులు కూడా తలగొట్టుకుంటున్నారు, నువ్వు రావద్దమ్మా తల్లి, నువ్వు వచ్చావంటే ఇంటి నిండా పిల్లలే, నీ ఎంట పిల్లలు ఉంటారు, చాలామంది పిల్లలు ఉంటారు, విసుగొస్తా ఉంది నీతోనూ నీ పిల్లలతోనూ అంటూ ఉన్నారు. నా కష్టం అలాగుంది, నాకు ఉన్నటువంటి దరిద్రత అలాగున్నది అని ఆ కుమార్తె దుఃఖపడతా ఉంది. తల్లిదండ్రులు ఒకవేళ అంటే ఎట్లా బాధపడతానమ్మా, కానీ తల్లిదండ్రుల కంటే నా అక్క చెల్లెళ్ళు, నా అన్నదమ్ములు కూడా నన్ను హేళన చేస్తూ ఉన్నారు. నువ్వు నీ పిల్లలతో రావద్దు, మాకు విసుగొస్తూ ఉందని బాధపడుతూ ఉన్నారు అని పదే పదే ఆ కుమార్తెను కుచ్చుతూ ఉన్నారంట. పిల్లలు కదా, తల్లి వస్తే పిల్లలు వస్తారా రారా చెప్పండి ప్రియులారా? రావాలి కదా, తల్లి ఎక్కడుంటే పిల్లలు అక్కడ ఉండాలి కదా. తల్లిని స్వీకరిస్తున్నారంట, పిల్లల్ని వద్దంటున్నారంట.
అయితే ఆ కుమార్తె వచ్చినప్పుడంతా అన్నం దొరకడానికి కూడా చాలా కష్టంగా ఉందమ్మా, నాకు నలుగురు పిల్లలు ఉన్నారు, ఈ పిల్లలతో నేను పని చేసుకోవడం కూడా నాకు ఇబ్బంది అయిపోయింది, చాలా కష్టపడుతూ ఉన్నాను అని దుఃఖపడుతూ ఉంటే నేను చెప్పానమ్మా, పదే పదే సంవత్సరాలు సంవత్సరాలు దేవుడు నిన్ను ఏడిపించుకుంటూ ఉండడు, ఇట్లే నేను ఏడ్చుకుంటే ఉండాలని నువ్వు అనుకోవద్దు, తప్పకుండా దేవుడు నీ నోట నవ్వు కలుగు చేస్తాడు. ఎవరెవరు నిన్ను హేళన చేస్తున్నారో వారందరూ రామ్మ రామ్మ అని పిలిచేటట్టుగా దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు అని చెప్పాను ఆ కుమార్తె. అయితే కొద్ది రోజులు అయిపోయిన తర్వాత ఆ నలుగురు పిల్లలు కొంచెం, ముగ్గురు పిల్లలు పెద్దవాళ్ళు అయ్యారు. నాలుగవ కుమార్తె కొంచెం మెల్లిమెల్లిగా అడుగుడు వేయడం ప్రారంభించింది. అయిన తర్వాత ఈసారి నిశ్చయముగా నాకు కుమారుడు కావాలని ఆ కుమార్తె దేవుని సన్నిధికి వచ్చింది. దేవుని సన్నిధికి వచ్చినప్పుడు నేను చెప్పినటువంటి మాట కుమార్తె జ్ఞాపకం తెచ్చుకొని, మా పదే పదే నువ్వు ఏడవు, నీ ఇంటి వాళ్ళు అన్నం పెట్టడానికి కూడా విసుక్కుంటున్నారు అంటున్నావు కదా, ఇక ఏడవు నువ్వు, నువ్వు నవ్వుతావని చెప్పావమ్మా ఒకరోజు నాకు, దేవుడు నాకు నవ్వు కలుగ చేసేటట్టుగా ప్రార్థన చేయండి, ఆ నవ్వులో నాకు కుమారుడు కూడా పుట్టేటట్టు ప్రార్థన చేయండి అని ఆ కుమార్తె కోరింది. సరే, ప్రార్థన చేసి ఆ కుమార్తెకు అన్నీ దుఃఖపడకుండా ఏడవకుండా ధైర్యంగా ఎలా ఉండాలో చాలా విషయాలు చెప్పి ఆ కుమార్తెను పంపించాను. జరిగిన కార్యం ఏంటంటే దేవుడు చక్కటి కుమారుణ్ణి ఆ కుమార్తెకి ఇచ్చాడు. ఇచ్చిన కుమారుడు పుట్టినా కూడా ఇంటి వాళ్ళు మా దగ్గరికి రావద్దు అని అంటూ ఉన్నారంట. నువ్వు చాలామందిని వెంట, ఇప్పుడు ఎంతమంది అయ్యారు చెప్పండి? ఐదు మంది అయ్యారు కదా. ఈమె ఈమె భర్త వస్తే ఎంతమంది అవుతారు? ఏడు మంది అయ్యారు. ఏడు మంది మీరు రావద్దండి అని పదే పదే వారు విసిగిస్తూ ఉంటే ఆమె మరొకసారి మంగళవారం నా దగ్గరకు వచ్చి, మా ఉండడానికి ఇల్లు లేదు, తినడానికి కడుపు నిండా అన్నం లేదు, ఇలాంటి పరిస్థితుల్లో భర్తింట్లో ఏ ఏ కష్టమైనా అనుభవిస్తాను, కొంచెం రెండు రోజులు నెమ్మది పొందడానికి అమ్మ వాళ్ళ దగ్గరికి వెళ్తే అందరూ నన్ను ఇలాగే మాట్లాడుతూ ఉన్నారు, నేను వాళ్ళ అస్సలు వాళ్ళని ఆశ్రయించకుండా నన్నే వాళ్ళు ఆశ్రయించాలి. ఎవరినెవరు ఆశ్రయించాలంట? కుమార్తెనే తల్లిదండ్రులు ఆశ్రయించాలంట. నన్నే వారు ఆశ్రయించేటట్టుగా, అమ్మో ఈ రెండు రోజులు నా కుమార్తె దగ్గరికి వెళ్ళొస్తే బాగుండు అని అనుకునేటట్టుగా నా కోసం ప్రార్థన చేయని ఆ కుమార్తె ప్రార్థన చేయించుకుంది. ఎందుకమ్మా ఈరోజు కొత్త ప్రార్థన కోరుకుంటున్నావు అన్నాను నేను ఆ కుమార్తెను. అంటే, లేదమ్మా, ప్రతిసారి నేను తగ్గించుకొని తగ్గించుకొని లోబడి లోబడి సర్దుకొని సర్దుకొని ఇక జీవించలేను నేను, నేను దేవుని బిడ్డను కదా, నిశ్చయముగా నా దేవుడు నన్ను ఆశీర్వదిస్తాడని నేను నమ్ముతున్నాను. మీరు పలకండి ఆ మాట, మీరు చెప్పండి, మీరు నోటిగుండా ఆ మాట అనండి, నిశ్చయముగా దేవుడు నన్ను దీవిస్తాడు. మీరు చెప్పినవన్నీ దేవుడు నా జీవితంలో నెరవేర్చాడు కదా, ఇది కూడా నెరవేరుస్తాడు, నేను నమ్ముతున్నాను, మీరు పలకండి అంటా ఉంది. సరేమా, దేవుడు నిశ్చయముగా నీ కోరికలన్నీ తీర్చునుగాక అని నేను ప్రార్థన చేసి కుమార్తెను పంపించాను. అప్పుడు ఆ కుమార్తె ఇక నా దగ్గరికి రాలేదు ప్రియులారు. ఒక రెండు సంవత్సరాలు నా దగ్గరికి రాలేదు. అప్పుడప్పుడు మధ్యలో ఫోన్ చేస్తూ ఉండేది, ప్రార్థన చేయించుకున్నా. ఒకరోజు సడన్గా ఫోన్ చేసి, మా దేవుడు నన్ను చాలా చాలా దీవించాడు, మంచి సుందరమైనటువంటి ఇల్లు కట్టుకున్నాను, అందరూ నా వాళ్ళంతా నా దగ్గరికి వస్తూ ఉన్నారు, అన్నం పెట్టడానికి విసుగుపడుతున్నటువంటి నా తల్లిదండ్రులు, రామ్మా ఇల్లు కట్టుకుంటున్నావు కదా, ఏమైనా అమౌంట్ తక్కువైందా, ఇవ్వమంటావా, ఒక యాభై వేలు ఇవ్వమంటావా అని అడుగుతూ ఉన్నారమ్మా. నాకు ఆశ్చర్యం అనిపించింది. ఏం పర్వాలేదు, ఇంటికి అయ్యేంత అమౌంట్ పెట్టుకొని మేము ప్రారంభించుకున్నాం, ఏం పర్వాలేదు, మీరు సంతోషంగా వచ్చి వెళ్ళండి చాలంతే, నాకేం అమౌంట్ వద్దని చెప్పాను అని సంతోషంగా కుమార్తె దేవుని సన్నిధికి వచ్చి సాక్ష్యం పలికి దేవునికి అర్పణిచ్చి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించి ఏమంటా ఉందంటే, నేను ఇప్పుడు ఏడవను. ఏం చేయదంట? నేను ఇక ఏడవను, ఎందుకంటే దేవుడు నా ఏడుపును ఆపివేసి ఉన్నాడు. నేనేమేమి కావాలని కోరుకున్నాను అవన్నీ జరిగిపోయాయి. చక్కటి గృహాన్ని దేవుడు నాకు అనుగ్రహించాడు, చక్కటి బండి ఇచ్చాడు. నా భర్త కూడా పలుమార్లు నా మీద నీ కుమారుడు పుట్టడు, నీ నీ బతుకు అంతే అంతే అని విసిగించాడు. ఆయన కూడా చల్లబడిపోయాడు కుమారుడు పుట్టగానే. ఏమయ్యాడంట? చల్లగా అయిపోయాడంట. అన్నీ ఆగిపోయాయి. కాబట్టి నాకు దేవుడు సంతోషం ఇచ్చాడు కాబట్టి సంతోషంగా ఇప్పుడు నా భర్త కూడా దేవుని సన్నిధికి వచ్చాడమ్మా. ఇద్దరం సంతోషంగా సాక్ష్యం పలికి దేవుణ్ణి మహింపరచటానికి వచ్చానని ఆ కుమార్తె సంతోషంగా సాక్ష్యం పలికి దేవుణ్ణి మహింపరిచి వెళ్ళింది ప్రియులారు. అయితే అయితే నేను మీకు చెప్పే మాట ఏంటంటే, శ్రద్ధ కలిగి ఉండండి దేవుని విషయంలో, ఆశ కలిగి ఉండండి, సోమరులుగా ఉండొద్దండి, స్వార్థపరులుగా ఉండొద్దండి, దేవుని మీద ఆశ పెట్టుకుని ఉండండి. నిశ్చయముగా మీ హృదయ కోరికలన్నీ కూడా దేవుడు తీర్చబోతున్నాడు. ఇక మీదట మీరు ఏడవటానికి వీలు లేదని దేవుడు ఆజ్ఞాపిస్తున్నాడు. మీరు ఏడిస్తే దేవుడు తట్టుకోలేకపోతున్నాడు. మీరు నవ్వుకుంటూ ఉండాలని దేవుడు ఆశపడుతున్నాడు. అందుకే ఈ కుమార్తెకు కుమారుణ్ణిచ్చి సంతోషపరిచాడు, భోజనం పెట్టి సంతోషపరిచాడు, ఇంటినిచ్చి సంతోషపరిచాడు. ఎవరెవరు మా ఇంటికి రావద్దన్నారు వారందరూ కూడా మరలా రమ్మని పిలుస్తూ ఉన్నారు.